భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాల గురించి, భారతీయ జనతా పార్టీ స్వరూప స్వభావాల గురించి చర్చ కాదు ఇది.
ఆ ఎస్ ఆంధ్రప్రదేశ్లో కా
సూటిగా ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న, ఏపీకి సంబంధించినంత వరకు పొత్తు రాజకీయం నడుస్తోంది.
నేను అక్కడికే వస్తున్నా అక్కడికే వస్తున్నా
పొత్తుల్లో మీరు జనసేనతో కలిసి, టీడీపీతో కలిసి రెండు వేల పద్నాలుగు సీన్ రిపీట్ చేసే అవకాశం ఎంత మేరకు ఉంది? ఫిఫ్టీ ఫిఫ్టీయా, సెవెంటీ థర్టీయా, థర్టీ ఫా ఫార్టీ సిక్స్టీయా, ఎంత పర్సంటేజ్?
సార్. నే నేను ఇందాక సార్ నేను రాజకీయం అనేది మీ అందరికీ తెలిసిందే. కొత్తగా ఎన్నికల సమయంలో పొత్తు కోసం మాడుతూ ఉంది.
అవును కరెక్టే,
ఆల్రెడీ జనసేనతో పొత్తులో ఉన్నాం, ముందుకు వెళ్తున్నాం. వాళ్ళ పని వాళ్ళు, మా పని మేము చేసుకుంటున్నాం. కేంద్రం మాది రీజనల్ పార్టీ కాదు.
కానీ వాళ్ళ పని వాళ్ళు వేరే చేసుకున్నారు కదా,
ఇవాళ ఏదో మా నాయకుడు చెప్పేస్తే రేపు అయిపోవడానికి, మాది నేషనల్ పార్టీ అని అందరికీ తెలుసు.
వాళ్ళ పని వాళ్ళు ఆల్రెడీ చేసుకున్నారు కదా, మీ కోపం కూడా అదే కదా.
దేశంలో ప్ర యా ప్రపంచ అతిపెద్ద పార్టీ. ఇందాక ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ నలుగురే మిగిలారు. పాపం గుడి రుద్రరాజు సిద్ధాంతంతో ఉన్నాడు, జేడీ సీఎం సిద్ధాంతంతో ఉన్నాడు, కలుమూరు బాపురాజు ఒకడు ఉన్నాడు, ఆ పలానా అటు ఇటు వెళ్ళలేక అక్కడ ఉన్నాడు. నలుగురే ఉన్నారు. మేము ఎక్కడ చెప్పండి అంతానా? కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఏముందని నాకు అర్థం కాదు, ఎవరు వస్తారని నాకు అర్థం కాదు. అది పక్కన పెట్టండి, అది దాని గురించి వేస్ట్, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడం వేస్ట్.
మేము నలుగురున్నా నాలుగు వేల మందితో సమానం అండి.
అయితే ఏంటంటే తెలుగుదేశం తెలుగుదేశం ఓకే సిద్ధాంత, నేను ఒకటే అన్నా, సిద్ధాంతంతో పాపం నలుగురు ఉన్నారు.
నలుగురున్నా నాలుగు వేల మందితో సమా మాకు సమానం. మీకు ఎవరున్నారు అసలు? మీకు ఎవడున్నాడు? మీ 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 కాదు, మీరు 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 మా పార్టీ నుంచి వెళ్ళిన మనిషిని పార్టీ ప్రెసిడెంట్ చేసుకున్నారు.
పాపం పాపం అరే మాకు మాకు లీడర్షిప్తో మా మాకు
సిగ్గుండాలి భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్
కాదు కాదు, ఇప్పుడు పర్సంటేజ్
లీడర్షిప్ అరే
పార్టీలో ఎంపీ అయ్యి, కాంగ్రెస్
ఆఫ్ ఓట్లు తీసుకుంటే నా దగ్గర
మాకు
పార్టీలో
లెక్క ఆల్రెడీ ఉంది.
లీడర్షిప్ కొదవలేదు, లీడర్షిప్కి మాకు
మంత్రిగా అయ్యి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి మీ భారతీయ జనతా పార్టీ
సార్ ఇది
లీడర్షిప్ కొదవలేదు.
ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్.
మురళి గారు
డెప్త్ ఆఫ్
ఏముంది మీకు? మీకు ఫేసే
ఏంటి సార్ కాంగ్రెస్
విష్ణు
లేదు,
లీడర్షిప్ మాకున్నది వాళ్ళ
గారు రియాక్ట్ అవుతారు.
మీకు ఫేసే
విష్ణు గారు
ఏంటి, ప్రశ్నలు ఏంటి
డెప్త్ ఆఫ్ లీడర్షిప్
లేదు, మనిషే లేరు.
ఒక్క నిమిషం ఇద్దరు ఆగండి ఒకసారి,
మీ కేంద్రంలో
పురంధేశ్వరి గారు Congress party,
దయచేసి దయచేసి
అంతే చూశారు కదా మీ లీడర్షిప్,
Congress party M L A,
Raghuram గారు
మీ
Congress party
రఘురా
మీ లీడర్షిప్
మంత్రి.
రఘురామ్ గారు రుద్రరాజ్
చూసాం కదా
మీకు మనుషులే లేరా?
గారు ఒకసారి అయితే
మధ్యప్రదేశ్లో.
మీ మీ మీ
విష్ణు గారు ఇంటర్వ్యూ అవుతాడు.
కాంగ్రెస్
ఆర్ఎస్ఎస్
విష్ణు గారు ఒక్క నిమిషం,
పార్టీ లీడర్షిప్
ఏమైపోయింది?
ఒక్క నిమిషం చెప్పండి సార్, అధికార
మీ సంఘ
మధ్యప్రదేశ్లో
పార్టీది.
పరివారం ఏమైపోయింది?
ఏమైంది,
మీ నాయకత్వం
ఒక్క నిమిషం,
రాజస్థాన్లో ఏమైంది,
ఏమైపోయింది?
వైఎస్ఆర్
సిగ్గుండాలి మాట్లాడటానికి.
చూసాం గుజరాత్లో ఏమైంది,
వైఎస్ఆర్సీపీ నుంచి విష్ణు గారు రియాక్ట్ అవుతారు.
కాంగ్రెస్ పార్టీ మనిషి
సార్ ఇప్పుడు
ఒక్క నిమిషం ఆగండి దయచేసి,
మహారాష్ట్రలో ఏమైంది,
లేక మీరు సొంత
దయచేసి ఒక్క నిమిషం ఆగండి,
బెంగాల్లో ఏమైంది, తమిళనాడులో ఏమైంది?
మనుషులు తీసుకుని నిలబెట్టుకున్నారు.
మీ లీడర్షిప్ ఎక్కడున్నది?
ఏమైంది మీకు? ఎవడున్నాడు మీకు ఆంధ్రప్రదేశ్లో?
ఎక్కడుంది మీ లీడర్షిప్?
మీకు మనిషేడి?
ఎవరున్నారు?
మా పార్టీ నాయకురాలను తీసుకుని వెళ్ళి పాపం
రాజస్థాన్లో ఎక్కడ, మధ్యప్రదేశ్లో ఎక్కడ, ఉత్తరాఖండ్లో ఎక్కడ,
ఒక్క నిమిషం సార్.
బతిమాలుకుని మీ స్టేట్ ప్రెసిడెంట్గా
రఘురామ్ గారు రుద్రరాజ్
ఉత్తరప్రదేశ్లో ఎక్కడ,
పెట్టుకున్నారు.
గారు ఒకసారి ఇద్దరు ఆగండి దయచేసి.
ఎక్కడున్నారు మీరు? ఎక్కడ కాంగ్రెస్ పార్టీ?
రఘురామ్ గారు విష్ణు గారు ఒక్క నిమిషం ఆగండి. రఘురామ్ రఘురామ్
దేశానికి
కాదు, ఏదో మాట్లాడతారండి.
గారు
కాంగ్రెస్ పార్టీ చీడ పురుగు, పట్టిన
నలుగురు కాకపోతే పది మంది ఉంటారండి. మీకు ఎవరున్నారు?
రఘురామ్ గారు రుద్రరాజ్
బ్యాగులు
చీడ,
గారు రఘురామ్ గారు రుద్రరాజ్
వేసుకుని ఇద్దరు తిరిగేవారు. మీరు ఇద్దరు
కాంగ్రెస్ పార్టీకి పట్టిన
గారు ఒకసారి ఆగండి.
తిరుగుతున్నారు.
చీడ.
ఈవేళ నోటా కన్నా తక్కువ ఓట్లు ఉన్నాయి
విష్ణు రియాక్ట్ అవుతారు. విష్ణు గారు
అంచేత మీరు
ఆంధ్రప్రదేశ్లో. ఓ సిద్ధాంతం లేదు, ఓ కమిట్మెంట్ లేదు,
ఒక మాట విని రియాక్ట్ అవ్వండి సార్.
అరే దేశాన్ని దేశంలో ప్రపంచ అతిపెద్ద పార్టీ బీజేపీ.
ఒక లీడర్షిప్ లేదు. పాత బీజేపీ అయిపోయింది.
విష్ణు గారు విష్ణు గారు చెప్పండి, విష్ణు విష్ణు గారు చెప్పండి. వారిద్దరు ఆపడం జరిగింది, ఒక్క నిమిషం మీరు చెప్పండి.
సార్ ఇప్పుడు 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 జాతీయ పార్టీలు ఇద్దరు కూడా ఏ ఎంత ఘర్షణ పడ్డా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి జరిగేటటువంటి మేలైతే ఏమీ లేదు సార్.
మొత్తం కలిపితే టూ పర్సెంట్ లేదు, అదే మొత్తం కలిపి టూ పర్సెంట్ ఉంది.
ఇది అది అది వాస్తవం.
One point one seven Congress, zero point eight four B J P.
పద్నాలుగు నుంచి అదే పద్
ఇది లాస్ట్ ఎలక్షన్ నెంబర్ నేను చెప్పింది మాట.
వాళ్ళిద్దరూ వా వాళ్ళిద్దరూ ఎవరెవరితో కలిసినా ఏమేం జరిగినా ఏమీ ఒరిగేదేమి లేదు ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి ఒకటే సిద్ధాంతం ఏంటంటే పద్నాలుగు నుంచి చరిత్ర, ఎవరు రాష్ట్రాన్ని విడగొట్టారు, విడగొట్టమని చెప్పింది ఎవరు, హోదా ఎవరు ఇచ్చారు, ఎవరు అమలు చేయలేదు, ఎవరు ప్యాకేజీలు అన్నారు, ఎవరు ఏం చేశారు, ఇవంతా కూడా కళ్ళ కట్టినట్టున్నాయి కదా. అందుకనే కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సార్లు చెప్తా ఉంది కేంద్ర ప్రభుత్వము ఖచ్చితంగా మా రిస్క్లో. ఇందాక ఎవరో మన వాళ్ళు మాట్లాడారు, ముఖ్యమంత్రి గారు ఏ రోజైనా మాట్లాడారని.
పార్లమెంట్లో ఎంపీలు మాట్లాడారు, ముఖ్యమంత్రి గారు ఎదుర్కొన్నారు, కావాలంటే వీడియో పంపిస్తాను, ప్లే చేయండి. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్లో మాట్లాడారు, విశాఖ ఎయిర్పోర్ట్లో పెద్ద ర్యాలీ పెట్టి విశాఖలోనే ఒక మీటింగ్ పెట్టి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, ఖచ్చితంగా విభజిత ఆంధ్రప్రదేశ్కి హోదా ఇచ్చి తీరాల్సిందే, ఇవ్వాల్సిందే, రాష్ట్రం బాగుపడాలంటే ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉండాలంటే మీరు చేయాల్సిన పని ఇదే ఇదేనని చెప్పారు. కానీ ఈరోజు వాళ్ళ అధికారం చేతిలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరికి కూడా న్యాయం చేయలేకపోయారు. అటు కాంగ్రెస్ కానీ ఇటు భారతీయ జనతా పార్టీ కానీ. ఈరోజు ఏం మాట్లాడతారండి? ఎవరితో ఎవరితో కలిసి, వీళ్ళతో కలిసేది ఎవరు, ఎవరు ఎవరు లేక కలవాలి ఎవరన్నా పోయి. అందుకనే మేము చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీతో కూడా పొత్తు లేకుండా వ్యక్తిగతంగా పోటీ చేయగలిగినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే చెప్తా ఉన్నాం. కేంద్రాన్ని నిలదీసాం, కేంద్రాన్ని అడిగాం, వంద సార్లు చెప్పాం అనేక సందర్భాల్లో, నీతి ఆయోగ్లో కానీ విశాఖ.
ఓకే, అది అధికార పార్టీగా మీకున్న కాన్ఫిడెన్స్. విష్ణు గారు విష్ణు గారు అధికార పార్టీగా మీకు మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది అంటున్నారు, కానీ మిమ్మల్ని మీకు వ్యతిరేకంగా ఒక జట్టు కట్టే ప్రయత్నం జరుగుతుంది. అది ఎవరెవరిది అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. రుద్రరాజు గారు
సార్, నేను అదే చెప్తున్నాను
ఒక్క
విష్ణు గారు చాలా
సార్,
నిమిషం సార్, విష్ణు
విషయాలు చెప్పారు,
నేను అదే చెప్తున్నాను.
రుద్ర రుద్రరాజు గారు రియాక్ట్ అవుతున్నారు.
ఆయన కూడా అనుభవం ఉన్నటువంటి పొలిటీషియను.
రుద్రరాజు గారు
వినండి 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 సార్, వినండి.
ఓట్లు శాతం లేనటువంటి వాళ్ళు, ఒక్క నిమిషం
సర్లే సార్, ఎప్పుడు డైనమిక్గా
మీరు మీరు నాలుగున్నర సంవత్సరాల్లో
ఉండండి సార్,
పాలిటిక్స్ డైనమిక్గానే ఉంటాయి విష్ణు గారు, అలా పర్మనెంట్గా ఏమి స్టాటిక్గా ఉండవు కదా.
మెడలోంచి ప్రతిపక్ష నాయకుడిగా కాదండి,
అప్పుడు సిద్ధాంతం ఇప్పుడు వర్తించదు కదా.
మెడలు వంచాల్సిన అవసరం లేదండి.
ప్రతిపక్ష ప్రతిపక్ష మురళి గారు ప్రతిపక్ష
ఒక్క నిమిషం రుద్రరాజు గారు, వన్ సెకండ్ వన్ సెకండ్ నేను మాట్లాడివ్వండి సార్. నేను కూడా ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నాను, రుద్ర రుద్రరాజు గారు కూడా ఉన్నారు.
అవును,
ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఒక మీటింగ్ పెట్టారు, మేము అందరం పోయాం. మేమేం చెప్పామంటే పార్లమెంటులో మీరు ఒక బిల్లుకి మద్దతు ఇస్తారని కాంగ్రెస్ చెప్పింది, దానికి విత్డ్రా చేసుకోండి, హోదా ఇచ్చేంత వరకు ఆ బిల్లు మేము ఆమోదించమని చెప్పితే ఆ రోజు మేము మాట ఇచ్చాము, మేమేం చేయలేమని చెప్పని వెనక్కి వచ్చారు. ఏ రకంగా మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క హక్కుల్ని కాపాడగలుగుతారు?
రుద్రరాజు గారు సమాధానం చెప్పాలి.
పార్లమెంటులో అపోజిషన్లో ఉన్నారు ఐదు సంవత్సరాల నుంచి, ఏ రోజైనా నిలదీశారా?
రుద్రరాజు గారు రుద్రరాజు గారు సమాధానం చెప్పాలి. రుద్రరాజు గారు,
స్టాల్
ఎస్ ఎస్
విష్ణు గారు మీ మీ
చేశారా?
వినండి, నేను చెప్తాను నేను చెప్తాను వినండి
ప్రశ్నకి రుద్రరాజు గారు సమాధానం చెప్పాలి. రుద్రరాజు గారు.
నేను చెప్తాను వినండి. సో రాజకీయంగా ఆనాడు జరిగినటువంటి పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీలకి విభజనలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకా అప్పుడు ఈయన జాయిన్ అవ్వలేదు. జాయిన్ అవ్వని క్రితమే జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టికల్ త్రీ కింద చేయొచ్చు అన్నారు.
వైఎస్ఆర్ లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు,
సో తర్వాత నేను అనేది ఏంటంటే, ఈవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో నాలుగున్నర సంవత్సరాల్లో మీరు రాష్ట్ర ప్రజలకు ఏం చేశారు?
లేదు సమైక్య ఆంధ్రాకే మద్దతు, సమైక్య ఆంధ్రాకే.
అన్నిటికీ బిల్లులకు మద్దతు ఇచ్చారు, ఇంక్లూడింగ్ ఎన్ఆర్సీ లాంటి దానికి కూడా మద్దతు ఇచ్చారు.